హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు మన ఛానల్లోని వంట గురించి అయితే ఏమీ పెట్టలేదండి ఈరోజు. ఎందుకంటే నాకైతే కొంచెం హెల్త్ అయితే బాగాలేదనమాట. హెల్త్ బాగోక హాస్పిటల్కి అయితే వెళ్ళవలసి వచ్చింది. నాకు హెల్త్ ఎందుకు బాగాలేదంటేనండి, వేడి వల్ల వేడి ఎక్కువైపోయి కాలు చెయ్యి, కుడివైపు కాలు కుడివైపు చెయ్యి అయితే లాగేసింది అనమాట. లాగుతుంది. అవి ఏం చేసిందంటే రాత్రి రాత్రి వాతం కింద వచ్చేసిందండి. వచ్చేసి చాలా విపరీతమైన నొప్పి అనమాట. వేడి వల్ల వేడి ఎక్కువైపోయి వేడి వల్ల ఉడకంతా బయలుదేరిపోయి కొంచెం జ్వరం అయితే టైఫాయిడ్ జ్వరం అయితే వచ్చిందండి. వెళ్ళి చూయించుకున్నాను. అంటే జ్వరం వచ్చింది, ఇంజక్షన్ చేయించుకున్నాను. చేయించుకున్నా కానీ తగ్గలేదు. అందుకనేసి హాస్పిటల్కి అయితే వెళ్ళవలసి వచ్చిందండి. హాస్పిటల్కి వెళ్తే టెస్టులు చేశారు. అందులో టైఫాయిడ్ జ్వరం అని అయితే వచ్చిందండి. కాలు చేయికైతే ఇంకా చూయించుకోలేదు, మామూలుగా వాతాన్ని బట్టి లాగుతుందమ్మా అనేసి అయితే అన్నారు. ఇంకా అందుకే ఇంక ఈరోజు అయితే నేను ఈరోజు ఆదివారం, పిల్లలు ఒకరు ఇంటికాడే ఉంటారు. ఇంకా నేనైతే ఇంకేమీ చేయలేదన్నమాట. అంటే హాస్పిటల్కి నిన్నే వెళ్ళాను శనివారం. నిన్న ఏం జరిగిందంటే, నిన్న కొంచెం పిల్లలకి వంట చేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఈ ఆదివారం ఇంకా ఇలా వీడియో అయితే చేశాను, ఇంకేం చేయలేదన్నమాట పిల్లలకి. ఇంకా హెల్త్ అయితే బాగాలేదు. ఇంకా పిల్లలు ఏం చేశారంటే, నేనైతే లేగలేదు అనేసి నా అయితే హెల్త్ బాగాలేదు అనేసి పిల్లలైతే వెళ్ళి కొద్దిగా పప్పు, ఒక 20 రూపాయల పప్పు, కందిపప్పు అయితే తీసుకొచ్చుకుని పిల్లలైతే పప్పు ఉడకబెట్టుకుని పాపం తిన్నారనమాట. అన్నము గట్ట అయితే పాపం వాళ్ళే బియ్యము గట్ట కడిగి పెట్టేసుకున్నారనమాట పిల్లలు గ్యాస్ మీద. ఇక అది ఉడికాక వంచాను. నిజంగా పిల్లలు ఉండడం చాలా మంచిదండి. చూసారు, హెల్త్ బాగోకపోతే అర్థం చేసుకుని మా పిల్లలైతే వాళ్ళు పప్పు తెచ్చుకుని ఉడకబెట్టేసుకున్నారు, చక్కగా తిన్నారనమాట. నాకు కూడా పెట్టారు, కానీ నేనైతే హెల్త్ అయితే బాగోక ఇంకా ఏమీ వంట చేయలేకపోయాను అనమాట. ఇంకా ఈ రోజైనా ఏదో ఒకటి వండి పెట్టాలి ఇంకా వాళ్ళకని. పొద్దున్న ఎలాగా తినలేదు, ఇంకా ఈ ఉదయమైనా ఎలాగా తినలేదు పాపం. ఉదయం మధ్యాహ్నం ఏమీ తినలేకపోయారు అనేసి ఈవినింగ్ అయినా ఏదో ఒకటి చేసి పెట్టాలని. ఇంకా ఆదివారం అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి, చికెను నాన్ వెజ్ అంటే ఎవరికైనా. ఇంకా అందుకే ఇంకా ఆయన గారితో అయితే మా ఆయన గారితో ఒక 100 రూపాయలు చికెన్ తీసుకురండి, పిల్లలకన్నా వండి పెడతా, పాపం పొద్దున్న పప్పు ఉడకబెట్టుకుని తినేసేసారు అని అయితే అన్నాను. ఇంకా ఆయన అయితే చికెన్ తేవడానికి అయితే వెళ్ళారు. ఆ చికెన్ కర్రీ వండింది వీడియో అయితే పెడతానండి మీకు. అలాగే నాకైతే హెల్త్ బాగాలేదనమాట. 3 డేస్ నుంచి లేవట్లేదు. శుక్రవారం, శనివారం, ఆదివారం అండి. ఈ 3 డేస్ నుంచి అయితే నాకైతే బాగుంటలేదు అనమాట. నిన్న శనివారం హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చింది. అంటే ఈరోజు ఆదివారం కదండి, మళ్ళీ శనివారం కూడా వెళ్ళకపోతే ఆదివారం హాస్పిటల్లో మరి డాక్టర్ గారు చూస్తారో చూడరో తెలియదు కదా, అందుకే శనివారమే వెళ్ళవలసి వచ్చింది. అందుకే ఈరోజైతే ఏమి వీడియో చేయలేకపోయాను. అలాగే పిల్లలు చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు అనమాట. మొన్న అయితే ఇంకా హెల్త్ బాగాలేదు అనేసి మీకు వీడియో అయితే పెట్టాను కదా నిన్న, బెండకాయ ఫ్రై వీడియో. ఆ బెండకాయ ఫ్రై వీడియో అయితే బెండకాయ ముక్కలు అయితే చక్కగా పెద్ద పిల్లోడే తరిగి పెట్టాడండి, బెండకాయలు కట్ చేసి పెట్టాడు. చాలా హెల్ప్ఫుల్ అనమాట పెద్ద పిల్లోడు చిన్న పిల్లోడు కూడాను. అసలు ఏం బాగోలేదండి నాకు, అందుకని ఇంకా పిల్లలే హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మాట్లాడేంత ఓపిక కూడా లేదు, కానీ మాట్లాడాలి, మీకు తెలియాలి కదా. ఎందుకంటే నేను ఈరోజు వీడియో ఏమీ చేయలేదంటే దానికి కారణం ఏంటో మీకు తెలియాలి కదండి. అందుకనేసి ఇలా వీడియో పరంగా అయితే పెట్టాను అనమాట. టైఫాయిడ్ జ్వరం కదండి, ఇంక అందులోనే మాట్లాడలేకపోతున్నాను అనమాట. ఎక్కువ కొద్దిగా ఆవేశం కింద వచ్చేస్తుంది అనమాట. గ్యాస్ ఒకటి పట్టేసింది, ఇంకైతే అసలు బాగాలేదనమాట. ఏదో అలా నవ్వుతూ ఉంటున్నాను కానీ, నవ్వుతూ చెప్తున్నాను కానీ అసలు ఏం బాగాలేదు. అలాగే మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీకు నచ్చిన విధంగా చేస్తున్నాను కదండి, కానీ మీకు నచ్చిన విధంగా చేయకపోతే కనుక కామెంట్లో చెప్పండి ఎలా చేయాలో ఏంటో. మా పల్లెటూరు పద్ధతిలో మీకు ఏం వెరైటీలు అయితే కావాలో మీరు కామెంట్లో పెడితే నేను అలాగే చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను అనమాట. అలాగే మన వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. వీడియోలు స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఫుల్గా చూడండి వీడియోలు అయితే. నేను ఏంటంటే హౌస్ వైఫ్ నండి, నాకు ఇంటికాడ ఇంక ఇలా అయినా యూట్యూబ్ ద్వారా అయినా కొంచెం సహకారంగా ఉంటాను మా ఆయన గారికి. మా ఆయన గారు ఒక్కడే కష్టపడుతున్నారు, పిల్లల్ని చదివించుకుంటున్నాము అనేసి నేను కొంచెం యూట్యూబ్ అయితే పెట్టాను అనమాట. కొంచెం మా ఛానల్ కూడా ఆదరించండి, చూడండి. మమ్మల్ని కూడా కొంచెం ముందుకైతే నడపండి. మీ ఆశీస్సులతో మేము ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నామండి. అలాగే కామెంట్లోనైతే నాకు మంచిగా పెడుతున్నారండి రాము బ్రదర్, thanks brother. నా ప్రతి వీడియోకి కామెంట్ చేస్తున్నారు. Thank you, thank you so much brother. అలాగే రత్నకుమారి అక్క, thank you అక్క. నేను ఏ వీడియో చేసినా చాలా బాగుంది అనేసి నన్ను అయితే ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా మంచిదక్క. అలాగే కుమారి గారు, కుమారి గారు అంటే welcome to Kumari channel ఆవిడండి. కుమారి గారు కూడా నేను చేసిన ప్రతి వీడియోకి అయితే చాలా మంచిగా కామెంట్ పెడతారు. అలాగే విలేజ్ ఉమెన్ కుమారి, ఈవిడ ప్రతి వీడియోకి కామెంట్ చేద్ది, లైక్ చేద్దండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కుమారి గారు ఆవిడ కూడాను. అలాగే thank you అండి. ఇంకొకరు బుజ్జి గారు, ఈవిడ కూడా ప్రతి వీడియోకి చాలా బాగుందమ్మా, నైస్ రా అనేసి అయితే పెడతారండి. ఆవిడ గారికి కూడా thanks అండి. ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోయి ఉంటే జ్యోతి గారండి, జ్యోతి సిస్టర్, నువ్వు కూడా మంచి వీడియోలు అయితే, అదే నువ్వు సారీ, నువ్వు కూడా నా వీడియోలకు అయితే మంచిగా కామెంట్స్ అయితే పెడతావు జ్యోతి సిస్టర్, నీకు కూడా thank you, thank you so much రా. అలాగే హార్ట్ఫుల్లీ మీ అందరికీ thank you చెప్పుకుంటున్నాను. Thank you, thank you so much రా. చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట నన్ను. ఈ ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.
నేను వీడియోలు చేసినప్పుడు కాంచి చూస్తున్నాను, ఎవరో ఒకరో ఇద్దరో చాలా బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, కానీ మిగతా ఎవరు కూడా నాకైతే బ్యాడ్ కామెంట్స్ అన్నది ఎవరో పెట్టలేదు. చాలా మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు వాళ్ళైతే. నా మంచి కోరుకునే వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలి, అదే నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏమన్నా కొత్త డిషెస్లు, కొత్త వెరైటీ పల్లెటూరు పద్ధతులు ఎలా చేయాలి ఏంటి అన్నదైతే నేను మీరు కోరుకున్న విధంగా చేస్తాను. నన్ను కామెంట్లో అడగండి, నేను మీరు కోరుకున్న విధంగా అయితే చేస్తాను. హాస్పిటల్కి అయితే రాజమండ్రి వెళ్ళామండి. ఇంకెళ్ళి రావడానికి టైం సరిపోలేదు. అలాగే మీరందరూ మంచిగా ఉండాలి, నన్ను ఎప్పుడూ ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. రేపటి నుంచి మళ్ళీ రొటీన్ వీడియోలు అయితే వస్తాయి అన్నమాట. మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి రేపటి నుంచి. పిల్లలు స్కూల్కి వెళ్ళడం గట్టా అటువంటి వీడియోలు అయితే.